అలక్టో సీజ్మెంట్, రెండో కాంబినేషన్ టోల్ఫైన్ ఫైరాడ్ టైచి ప్లస్ అకియో నిచియో కంపెనీ వాళ్ళది. అదేవిధంగా ఎక్స్పోనస్ న్యూట్రిషన్స్, దాంతో పాటుగా ట్రాక్టర్ బ్యాండ్ సిన్వా ఓమైట్, జంప్ ప్లస్ మొమెంటో ఓడి, అదేవిధంగా డెలిగేట్ కొరాజెన్, అదేవిధంగా ప్లేసివా ప్లేసివాతో పాటు న్యూట్రిషన్ కలుపుకొని వాడుకోవడం జరిగింది. ట్రైజర్తో పాటుగా దోమ సంబంధించిన మందు కలుపుకొని స్ప్రే చేయడం జరిగింది. ఈ విధంగా ఈ కాంబినేషన్లో మందులు వాడిన దాన్ని బట్టి అయితే మిరప తోటలు చాలా బాగున్నాయని చెప్పవచ్చు.
ఎర్రనల్లి కనుక ఉన్నట్లయితే ఆకు వెనుక భాగంలో ఎక్కువగా డ్యామేజ్ చేస్తూ ఉంటాయి కాబట్టి ఎర్రనల్లి నివారణ కోసం అయితే ధనుక కంపెనీ ఓమైట్, అదేవిధంగా అబాసిన్. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota six TV రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు మీరు చూస్తున్నట్లయితే టాపిక్, ఇప్పుడు డిసెంబర్ నెల దాటుతుంది, సంక్రాంతి దగ్గరికి వస్తుంది కాబట్టి ఇప్పుడు పూతకాయ అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. మీరు పూత మందు పిచికారి చేసినా పిచికారి చేయకపోయినా సరే పూత అయితే అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది, మీరు చూడొచ్చు. సో ఇప్పుడు నల్లి తీవ్రత పెరిగే అవకాశం ఉంది, ఎర్ర నల్లి అదేవిధంగా పూత నల్లి కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దీని నివారణ కోసం ఏ మందులు పిచికారి చేసుకోవాలి, ఏ మందు స్ప్రే చేస్తే వీటిని కంట్రోల్ చేసి ఈ ఉన్న పూతను అతికియడానికి, ఎక్కువ ఈ పూత పిందెగా మారడానికి, పిందె కాయగా మారడానికి ఎలాంటి మందులు వాడుకోవాలో ఇప్పుడు ఈ వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. అయితే మీరు చూసినట్లయితే ఇప్పుడు తోటలు మొత్తం కూడా ఫస్ట్ కోతలు కావచ్చు, లేకపోతే ఫస్ట్ కోతల తర్వాత పూతకాయ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు చాలా సింపుల్ మంచి టెక్నికల్ మందులు పిచికారి చేయాలి. ఒకసారి మీరు ఎర్రనల్లిగా ఎక్కువగా ఉన్నట్లయితే గ్రాసియా హనాబి ఒకసారి పిచికారి చేసుకోవచ్చు. దాంట్లో పూత రాని వాళ్ళైతే డబుల్ అనే కెమికల్ కూడా కలుపుకోవచ్చు. ఈ మూడు కాంబినేషన్లో పిచికారి చేసుకోవచ్చు. రెండోది చూసినట్లయితే ఎక్స్వనస్ అనే మందు పిచికారి చేసుకోవాలి. ఎక్స్వనస్లో మీరు అగ్రిప్రో కానీ మైక్రో న్యూట్రిషన్ ఏదైనా సరే పిచికారి చేసుకోవచ్చు, దానిలో కలుపుకొని కాంబినేషన్లో పిచికారి చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ప్రతి ఒక్క ఫీల్డ్కి వెళ్ళి, ప్రతి ఒక్క ఏరియాకి వెళ్ళి, ప్రతి ఒక్క సీడ్ వెరైటీ కొత్త రకం కానీ ప్రతి ఒక్క సీడ్ అయితే చూపిస్తూ ఉన్నాను. అదేవిధంగా రైతులు ఎలాంటి మందులు పిచికారి చేయడం జరిగింది, ఈ నల్లి తీవ్రత పెరిగిన కాడ నుంచి ఎలాంటి మందులు వాడుతూ ఉన్నారు, ఎర్ర నల్లి కోసం కానీ పూతల తామర పురుగు కోసం కానీ ఎటువంటి మందులు స్ప్రే చేస్తున్నారు అనేది పూర్తి పూర్తి స్థాయిలో సమాచారం కూడా మీరు గమనించిన దాన్ని బట్టి ఈ రోజు వీడియో ద్వారా చూపించడం జరిగింది. ఇందులో చాలా మంది కూడా మీరు ఈ మందులను వాడి ఉండొచ్చు. మీరు ఎలాంటి మందులు వాడి పర్ఫెక్ట్గా పనిచేసినా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. సో మీరు కామెంట్ చేయడం వల్ల ఏమవుతుందంటే తోటి రైతులకు ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క టాపిక్, ప్రతి ఒక్క సమాచారం, ప్రతి ఒక్క మందు కాంబినేషన్ కూడా రైతులకు ఉపయోగపడడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు ఈ వీడియోలో మీకు నేను చూసిన, నేను ఫీల్డ్కి వెళ్ళిన దాన్ని బట్టి, రైతులు వాడుతున్న దాన్ని బట్టి వీడియో ద్వారా మీకు చూపించడం జరిగింది. కంపెనీ వాళ్ళదే ట్రాసిల్ అనే మందు కూడా బాగా పనిచేస్తుంది. ఈ మధ్య కాలంలో చాలా మంది రైతులు కూడా వాడుతూ ఉన్నారు. ఎర్రనల్లి అంటే ఆకు వెనక భాగంలో ఉన్న నల్లికి అయితే సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఆ మందును మీరు పిచికారి చేసుకున్నట్లయితే చాలా బాగా ప్రయోజనం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా కామన్ టెక్నికల్ వాడుతున్న కొద్దీ కొద్ది కొద్ది కొత్త టెక్నికల్ వాడినట్లయితే చాలా ఉపయోగం ఉంటుంది, ఎక్కువగా పనిచేసే అవకాశం ఉంది. ఇప్పుడు తీవ్రత తగ్గిపోయింది కాబట్టి పూతకాయ కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది కనుక ఈ మందులు వాడుకోవచ్చు. అదేవిధంగా కునోచి అనే మందు కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు ఎర్రనల్లి కోసం. అదేవిధంగా నిచో వాళ్ళది అక్యూ అనే మందు ఉంటుంది, అది కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. మీరు ఏ కాంబినేషన్లో స్ప్రే చేసినా అందులో ఎక్స్పోనస్ కూడా వాడుకోవచ్చు, సినిమా వాడుకోవచ్చు, లేకపోతే గ్రాసియా హనాబీ కాంబినేషన్లో కూడా వాడుకోవచ్చు. పూతలో తామర పురుగు పోతుంది. అదేవిధంగా కింద ఎర్రనల్లి కూడా పనిచేస్తుంది. దాంతోపాటు ఏ మందు స్ప్రే చేసినా కూడా అందులో తప్పకుండా మీరు మైక్రో న్యూట్రిషన్ అయితే పిచికారి చేయాలి. మైక్రో న్యూట్రిషన్ ఒకసారి అగ్రిప్రో కానీ, ఏ మ్యాక్స్ కానీ, ఎన్పికే కానీ ఏదైనా సరే మైక్రో న్యూట్రిషన్ కంపల్సరీగా అందించాలి. అదేవిధంగా కింద కాంప్లెక్స్ మీరు ఎక్కువ యూరియా కానీ లేకపోతే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ ఫస్ట్ కోత అయిపోయిన వాళ్ళు ఇటువంటి కాంప్లెక్స్ అయితే కింద వేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మీరు చూసినట్లయితే ప్రతి ఒక్క మిరప తోట కూడా అన్ని రోజులుగా వైరస్ నుండి అదేవిధంగా విల్ట్ నుండి కాపాడుకొని ఇప్పుడు బాగున్న మిరప తోటకైతే పూతకాయ దశలో ఉన్న మిరప తోటకైతే బయోమందులు వాడకుండా ఇటువంటి మందులను వాడుకున్నట్లయితే ఎర్రనల్లి సంబంధించిన మందుతో పాటు పై మందు పిచికారి కూడా చేయాలి. దాంతోపాటు మైక్రో న్యూట్రిషన్ సూక్ష్మ పోషకాలు తప్పకుండా మొక్కకు అందించినప్పుడు మాత్రమే మొక్క స్టెబిలిటీగా ఉండడానికి ఇమ్యూనిటీ పవర్ ఉండి మొక్క అధిక సంఖ్యలో పూత రావడానికి అయితే పనిచేస్తుంది. సో మీరు పూత రావడానికి పూత మందు కొట్టినా అంతగా ప్రయోజనం ఉండదు. మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు అందించినప్పుడు ఆటోమేటిక్గా పూత అనేది వస్తుంది. పూత కోసం ప్రత్యక్షంగా కొట్టే మందులైతే దాదాపుగా ఉన్నా కూడా మీరు ఇటువంటి యాజమాన్యాన్ని పాటించినప్పుడు ప్రతి ఒక్క పూత అయితే నిలబడుతుంది. సో నిలబడిన పూత కూడా రాలిపోకుండా పనిచేస్తుంది. సో మీరు చూడవచ్చు. అదేవిధంగా ఈ కాయమచ్చ, కాయకూళ్ళు, అదేవిధంగా తెగులు సమస్య ఎక్కువ ఉన్నప్పుడు, పండాకు సమస్య ఉన్నప్పుడు అయితే మీరు బిఎస్ఏ వాళ్ళది క్యాపిటాబ్ అనే మందు పిచికారి చేసుకోవచ్చు. ధనుక కంపెనీ లస్టర్ అనే మందు కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. దాని తర్వాత ఒక కాయమచ్చ ఎక్కువ ఉన్నట్లయితే గెలీలియో సెన్సా కూడా మీరు పిచికారి చేసుకోవచ్చు. అలెక్టో సీజ్మెంట్ ఈ కాంబినేషన్లో కూడా పిచికారి చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ విధంగా ఉన్నప్పుడు సమస్య ఆ మొక్క నీట్గా అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కొసలు మాడిపోయినప్పుడు అయితే రోగర్ కానీ అందులో న్యూట్రిషన్ కానీ కలిపి కూడా పిచికారి చేసుకోవచ్చు. ఈ విధంగా పూతకాయ దశలో ఉన్నప్పుడు బయోమందులు వాడకూడదు. సో ఇటు ఈ విధంగా ఉన్నప్పుడు ఎక్కువగా కొసలు మాడిపోయినప్పుడు అటువంటి సిచ్యువేషన్లో మీరు గ్రోత్ ప్రమోటర్లు మీకు తెలిసిన మందులు మీ ప్రాంతంలో అదేవిధంగా మీరు వాడిన మందులు ఏది బాగున్నాయో అది స్ప్రే చేసుకున్నట్లయితే సో మొత్తం కూడా రికవర్ అయ్యే అవకాశం ఉంది. దాని తర్వాత మీరు వేరే మందులు కూడా పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా సరే బయోమందు ఒకసారి వాడినప్పుడు దాన్ని ఆల్టర్నేట్ అంటే రెండు మూడు రోజులకు మళ్ళీ కెమికల్ మందులు వాడినప్పుడు మాత్రమే దాని యొక్క ఎఫెక్ట్ అనేది వచ్చిన ఇగురును రసం పీల్చకుండా మొక్క నీట్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆకుముడతను నివారించడానికి అయితే బాగానే పనిచేస్తుంది. కాబట్టి ఈ కాంబినేషన్లో పిచికారి చేసుకోండి. సో ఇది ఈరోజు చెప్పిన టాపిక్. ఎందుకంటే చాలా ఫీల్డ్కి వెళ్ళి ప్రతిదీ కూడా తెలుసుకొని మరి అయితే చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈరోజు మీకు వీడియో ద్వారా చూపించడం జరిగింది. ఆదామా కంపెనీ జమీర్ అనే మందు కూడా మీరు స్ప్రే చేసుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. చాలా బాగా పనిచేస్తున్నాయి కూడా. ఈ నేను చెప్పిన మందులన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా పనిచేస్తున్నాయి. Do find, కోసిడ్ ఇవి కూడా మీరు పిచికారి చేసుకోవచ్చు. అంటే ఏదైనా సరే ఒకదాని తర్వాత ఒకటి దశను కొద్దీ మొక్క ఏ దశలో ఉంది, సమస్య ఏముంది, దాన్ని బట్టి మీరు మందు పిచికారి చేసుకున్నట్లయితే ప్రయోజనం ఉంటుంది, ఎక్కువగా దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఈరోజు టాపిక్. ఏదైనా మీకు అర్థం కాకపోయినా డౌట్ ఉన్నా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ మందులు మీరు వాడి ఉన్నట్లయితే ఎలా పనిచేసినాయో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక వీడియోలో కలుద్దాం.